లో స్కూల్ ఎడ్యుకేషన్ దాంట్లో స్కూల్ ఒక భాగం అయితే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రెండు కలిపి అధ్యక్ష దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు ప్రభుత్వం అనేక మాటలు చెప్పారు కానీ చేతల్లో చూస్తే ఇది రియాలిటీ అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులందరూ జియో వన్ వన్ సెవెన్ గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు చర్చించాం ఇంతే కాదు మేము కూడా మొన్న ఒక వర్క్ షాప్ పెట్టుకున్నాం జియో వన్ వన్ సెవెన్ గురించి డిస్కస్ దానికి ఆల్టర్నేటివ్ మార్గం ఎంచుకునే దానికి వర్క్ షాప్ కూడా పెట్టాం అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే జియో వన్ వన్ సెవెన్ ద్వారా పది మంది విద్యార్థులకి తక్కువ పాఠశాల గతంలో పన్నెండు వందల పదిహేను ఉంటే అధ్యక్ష గత ప్రభుత్వం అది ఐదు వందల ఏడు పెరిగింది అధ్యక్ష ఇంకో పక్కన ఇరవై విద్యార్థుల కన్నా తక్కువ పాఠశాలలు చూస్తే గతంలో ఐదు వేల ఐదు వందల ఇరవై అధ్యక్ష గత ప్రభుత్వం చేతకంతనం వల్ల పదమూడు వేల ఏడు వందల ఇరవై పాఠశాలలు పెరిగింది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష సింగిల్ టీచర్ ఇప్పుడు మనందరం సింగల్ టీచర్ గురించి మాట్లాడుతున్నాం సింగిల్ టీచర్ స్కూల్స్ అధ్యక్ష దాదాపు ముప్పై శాతం స్కూల్స్ వచ్చిన ఉన్నాయి అధ్యక్ష అంటే పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్స్ మీరు డ్రాప్ అవుట్ రేట్ గురించి కూడా గౌరవ సభ్యులందరూ ఈ రోజు మాట్లాడటం జరిగింది అధ్యక్ష మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఐదు శాతం డ్రాప్ అవుట్ రేట్ కి వెళ్ళిపోయింది అధ్యక్ష అంటే ఒక మాటలో చూస్తే ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి ప్రధానంగా ఆడపిల్లలు చూస్తే అధ్యక్ష దాదాపు నలభై ఏడు వేల మంది ఆడపిల్లలు విద్యకి దూరమయ్యారు అధ్యక్ష అంటే ట్రాన్సిషన్ లో పిల్లలు మిస్ అవుతున్నారు కంటిన్యూటీ లేదు ఇది నాకు గౌరవ సభ్యులు వచ్చి చెప్పారు అధ్యక్ష అధికారులు ఆంధ్ర అధికారులు నేను ఫస్ట్ అడిగిన ప్రశ్న అసలు ఎంత మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు నాకు స్పష్టంగా చెప్పండి అని నేను అడిగాను అధ్యక్ష పొద్దున ఒక నంబర్ చెప్తారు సాయంత్రం ఒక నంబర్ చెప్తారు అట్లా వారాలు నెలల తర్వాత ముప్పై మూడు లక్షల నలభై వేల మంది పర్తి నేను అడిగాను ఎందుకు ఇన్ని రోజులు పెట్టింది అంటే గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశాను డాష్ బోర్డ్ లో నాకు తెలిసి అసలు ఏ ఊర్లో ఏ పని జరిగింది ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి అంటే వాళ్ళు చెప్పారు అధ్యక్ష డ్రాప్ బాక్స్ అని ఉంది అంటే పిల్లల్ని సిస్టమ్ లో తీసుకొని మధ్యలో పెడతారు అధ్యక్ష అంటే అటు ప్రైవేట్ స్కూల్లో బెటర్ ప్రభుత్వ పాఠశాల మధ్యలో పెడతారు అంటే కన్వీనియన్స్ బట్టి మూవ్ చేస్తారు అధ్యక్ష అధ్యక్ష విచిత్రమైన దాన్ని చూస్తే దాదాపు లక్ష మంది పిల్లలు పదిహేడు సంవత్సరాల ఎక్కువ వయసున్న వాళ్ళు డ్రాప్ బాక్స్ లో ఉన్నారు అధ్యక్ష అంటే చాలు ఇంజనీరింగ్ వేరే పై చదువులు వెళ్లాల్సిన పిల్లలు డ్రాప్ బాక్స్ లో పెట్టేసి అట్లా ఇరికిచ్చారు అధ్యక్ష అంటే కావాలని జిఆర్ రేషియో ఇంప్రూవ్ చేద్దామని వాస్తవాలకి దూరంగా గత ప్రభుత్వం పనిచేసిన అధ్యక్ష చిక్కి అధ్యక్ష చిక్కి ఆయన ఫోటోలు అధ్యక్ష చిక్కి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ అన్న విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ మీకు అందరు పంపిస్తా అందరు చూడచ్చు విచిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో కూడా ఎలా చూడండి ఎట్లా ఇది ఎట్ అంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పాఠశాల గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్లా అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష ఒక గుడ్డు ఏం పాపం చేసిన కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అది వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్ అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలిపెట్టలేదు ఇదే పోయింది నెక్స్ట్ వస్తాను అధ్యక్ష బ్యాగ్ అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష అంటే ఎంత నియమో ఒకసారి గౌరవ సభ్యులు అందరూ అంటే ఎక్కడికి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారు పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం అంటే ఒక ప్రాపగండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను వాడింది అధ్యక్ష